Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చూడండి, ఇత్తడి రాగి వస్తువులు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలని మీతో వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఇత్తడి వస్తువులు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలని ఉంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను ఇత్తడి వస్తువుల మీద అయితే మనం పితాంబరి అలాగే నిమ్మకాయ, మనము వంట సోడా ఇవన్నీ వేసి అయితే మనం క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. రకరకాల పౌడర్స్ అయితే తయారు చేసుకొని వేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా మనం ఒకే ఒక లిక్విడ్తో అయితే మనం ఈ ఇత్తడి వస్తువుని ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఇత్తడి వస్తువు చూపిస్తున్నాను. మనం క్లీన్ చేయకముందు చూడండి ఏ విధంగా ఉందో, క్లీన్ చేసిన తర్వాత చూడండి ఏ విధంగా వస్తుందో మనకి రాగి వస్తువు ఇత్తడి వస్తువులు అనేది. చూడండి, ఇక్కడ నేనైతే క్లీన్ చేయడానికి అయితే ఒక స్క్రబ్బర్ తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మనం బౌల్స్ క్లీన్ చేసుకున్న స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ అయితే తీసుకున్న తర్వాత దీని మీద కొంచెం హార్పిక్తో అయితే నేను ఇక్కడ రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు క్లీన్ చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను కొంచెం అయితే హార్పిక్ అయితే వేసేసుకొని నేను ఇత్తడి వస్తువు మీద నేను ఇక్కడ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా రాస్తే మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, మనకి ఎక్కువ టైం పట్టకుండా మనీ సేవ్ అవుతూ మనం ఈ విధంగా టిప్స్ అయితే ఫాలో అవుతూ మనం నీట్గా అయితే ఇత్తడి వస్తువులు కానీ రాగి వస్తువులు కానీ మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మనం ఇదే స్క్రబ్బర్ తోటి అదే లిక్విడ్తో మొత్తం మనం ఈ విధంగా ఇత్తడి వస్తువు మొత్తాన్ని కూడా రబ్ చేసుకుంటూ మనం నీట్గా అయితే క్లీన్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను ఎక్కువ టైం కూడా ఏం కేర్ చేసి చేయలేదండి, తక్కువ టైంలో నేను ఇది నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. మనం ఇత్తడి పితాంబరితో కడగాలన్నా, మనం చింతపండుతో మనం ఇత్తడి వస్తువులు ఈ విధంగా తోముకోవాలన్నా కానీ మనకి చాలా టైం పడుతుందండి. మనం ఈ విధంగా రుద్దుకుంటూ రుద్దుకుంటూ తోమడానికి చాలా టైం పడుతుంది. మనం ఒకటి తోమేసుకున్న తర్వాత చిరాకు వచ్చేసి మనం ఇంకా తోమలేకపోతాం కదండి. మనం దీంతో అయితే మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల మనకి అలాంటి చిరాకు అనేది ఏమీ ఉండదు. మనం బౌల్స్ క్లీన్ చేసుకుంటాం కదండి, అదే విధంగా మనం ఈ విధంగా అయితే స్క్రబ్ చేసుకుంటూ క్లీన్ చేస్తే సరిపోతుందండి. మనం ఎక్కువసేపు కూడా రుద్దకుండా మనం చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల మనకు చాలా నీట్గా అనేది ఇత్తడి వస్తువులు వస్తాయి. ఇలాంటి వీడియో అయితే మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు. నేను ఇక్కడ యూజ్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి, మనకి తక్కువ టైంలోనే అలాగే మనీ సేవ్ చేసుకుంటూ ఈజీగా అయితే ఇత్తడి వస్తువులు కానీ రాగి వస్తువులు కానీ చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిందో. నేను ఎంత టైం తీసుకున్నానండి, ఓన్లీ ఒక 1 మినిట్లోనే మనకి ఈజీగా అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. మనం ఇలాంటివి అయితే ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇలా యూజ్ చేసుకుంటూ మనమైతే ఇలాంటి వాటిని అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మనకి చాలా బాగా నీట్గా క్లీన్ అయింది. ఇప్పుడు మనం బౌల్స్ క్లీన్ చేసుకునే సోప్స్ కానీ లిక్విడ్స్ కానీ ఉంటాయి కదండి, మనం స్క్రబ్బర్ తోటి ఈ విధంగా అప్లై చేసుకుంటూ నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం హార్పిక్ యూజ్ చేసాం కాబట్టి మనం సోప్ని అనేది యూజ్ చేయాలి. చూడండి, ఇక్కడ నేను వాటర్తో వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను మనకి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూడండి. చాలా బాగా నీట్గా క్లీన్ అయింది. మనం ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా మనీ సేవ్ చేసుకుంటూ టైంని సేవ్ చేసుకుంటూ అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా తక్కువ టైంలోనే మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.